బెంగళూరు పేలుళ్ల ఘటన నిందితుడికి kadapa జిల్లాలో టెర్రరిస్టులతో లింకులు ఉన్నాయని NIA గుర్తించింది. మరి మైదుకూరులో ఈ సందర్భంగా సోదాలు కూడా నిర్వహించారు. kadapa జిల్లా ప్రజలను అప్రమత్తం చేశారు. మైదుకూరు మండలం చెల్లోపల్లి జేసీబీ ఓనర్కు ఆగంతకుడు ఫోన్ చేసి 2 రోజుల నివాసం ఏర్పాటు చేయాలని కాల్ చేసినట్లు NIA వర్గాలు స్పష్టం చేశాయి. చెల్లోపల్లి మసీదులో స్థావరం ఏర్పరచుకున్న PFI నాయకుడు సలీంను చాకచక్యంగా NIA బృందం అదుపులోకి తీసుకున్నారు. సలీంపై 2 లక్షల రివార్డు ఉన్నట్లు వారు పేర్కొన్నారు. బెంగళూరు పేలుళ్ల ఘటన నిందితుడికి kadapa జిల్లాలో టెర్రరిస్టు లింకులు ఉన్నాయని సమాచారం మేరకు NIA వర్గాలు మైదుకూరులో సోదాలు నిర్వహించారు. kadapa జిల్లా ప్రజలను అప్రమత్తం చేశారు. మైదుకూరు మండలం చెర్లోపల్లి జేసీబీ ఓనర్కు ఆగంతకుడు ఫోన్ చేసి 2 రోజులు నివాసం ఏర్పాటు చేయాలని కాల్ చేసినట్లు NIA వర్గాలు స్పష్టం చేశాయి. చెర్లోపల్లి మసీదులో స్థావరం ఏర్పరచుకున్న PFI నాయకుడు సలీంను చాకచక్యంగా NIA బృందం అదుపులోకి తీసుకుంది. సలీంపై 2 లక్షల రివార్డు ఉన్నట్లు వారు పేర్కొన్నారు. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, మరి kadapa జిల్లాలో హై అలర్ట్ ప్రకటించినట్లుగా తెలుస్తోంది బెంగళూరు పేలుళ్ల నేపథ్యంలో. మరి దీనికి సంబంధించి చెర్లోపల్లి మసీదులో PFI నాయకుడు సలీం కూడా తలదాచుకున్నాడు, అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటండి?
బెంగళూరు పేలుళ్ల ఘటనలు కూడా ప్రస్తుతం అక్కడ ఏదైతే చోటు చేసుకుని ప్రాణాలు అర్పించారో వాళ్ళందరూ కూడా ప్రస్తుతం NIA అధికారులు విస్తృత సోదాలు చేస్తున్నారు. దేశ నలుమూలల్లో ఏదైతే ఉగ్రవాదులు కానీ లేదంటే ఎటువంటి టెర్రరిస్ట్ అటాక్ జరగకుండా ముందస్తుగా కట్టడి చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. గత కొంతకాలంగా ప్రస్తుతం kadapa జిల్లాలో NIA అధికారులు వరుస సోదాలు కూడా కలకలెత్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం బెంగళూరులో ఈ ఘటన ఏదైతే ప్రమాదం ఘటన జరిగిందో ఎమ్మటి కూడా ప్రస్తుతం kadapa జిల్లాలో NIA అధికారుల సోదాలు కూడా కలకలం లేపుతున్నాయి. ప్రధానంగా మైదుకూరు నియోజకవర్గం చెందినటువంటి చెర్లోపల్లి గ్రామంలోనే ప్రస్తుతం ఒక PFI సభ్యుని కూడా అరెస్ట్ చేసి హైదరాబాద్ తరలించినట్టు తెలుస్తుంది. ప్రధానంగా గత 2 రోజుల నుంచి కూడా ఈ ఉదాంతం కూడా ప్రస్తుతం సోదాల కలకలం లేపుతున్నాయి. ఏదైతే ఈ అటాక్ సంబంధించినటువంటి ఈ ఘటనకు పాల్పడిన వాళ్ళలో ముఖ్యంగా ప్రధానంగా అబ్దుల్ సలీం అనే వ్యక్తి కూడా కీలక పాత్ర పోషించారని ప్రస్తుతం NIA అధికారులు కూడా కీలక ఆధారాలు సేకరించారు. ఆ దిశగా కూడా ప్రస్తుతం kadapa జిల్లాకు చేరుకుని అనంతరం కూడా చెర్లోపల్లి గ్రామంలో సమీపంలోనే ఒక మసీదులో తలదాచుకుంటున్నటువంటి అబ్దుల్ సలీం ను కూడా అదుపులో తీసుకునే వారిని విచారణ నిమిత్తం కూడా హైదరాబాద్ తరలిస్తారు. ప్రస్తుతం NIA అధికారులు చేస్తున్నటువంటి కడపలో గతంలో పలు దఫాలుగా విస్తృత సోదాలు నిర్వహించారు. ఆ సోదాల్లో కూడా ఎటువంటి ఆధారాలు లభించబోయినప్పటికీ కూడా ముఖ్యంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఇళ్లలో కూడా ప్రస్తుతం బ్యాంక్ స్టేట్మెంట్, బ్యాంకు లావాదేవీల మీద కూడా ప్రధానంగా ఫోకస్ పెట్టారు. అయితే గతంలో ముందస్తుగానే ఇటువంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా కట్టడి చేసే దిశగా అడుగులేశారు. అయితే ప్రస్తుతం బెంగళూరులో ఈ ప్రమాదం చోటు చేసుకున్న ఘటన కూడా ప్రధానంగా కడపకు లింకులు ఉన్నాయి అనేది కూడా ప్రస్తుతం కలకలం లేపుతున్నాయి. అయితే ప్రస్తుతం అబ్దుల్ సలీం కూడా తెలంగాణ రాష్ట్రానికి చెందిన జగిత్యాల ప్రాంతానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. గతంలో కూడా PFI సభ్యుడిగా ప్రస్తుతం పలువురికి కూడా సైన్య శిక్షణ తరగతులు నిర్వహించారు. ప్రధానంగా ఎటువంటి మూవ్మెంట్ చేశారనేది కూడా ప్రస్తుతం NIA అధికారులు కీలకంగా ఆధారాలు సేకరించారు. ప్రస్తుతం వీటితో పాటు ఆ బెంగళూరు ఘటన ప్రమాదంకి ఎంతమంది పాల్గొన్నారు, ప్రధానంగా ప్రస్తుతం ఒక సీసీ కెమెరాలో ఒక వ్యక్తి మాత్రమే కేఫ్లోకి వెళ్ళడం, టీ తాగడం, ఆ అనంతరం కూడా తనతో పాటు తెచ్చుకున్న బ్యాగును కూడా అక్కడ వదిలేసి వెంబటే బయటికి రావడంతో ఈ ప్రమాదం చోటు చేసుకునేది ప్రధానంగా అంచనా వేశారు పోలీసులు. అయితే ప్రస్తుతం ఈ ప్రమాదం వెనక అసలు కుట్ర ఎంతమంది దాగున్నారు, ఎంతమంది పాల్గొన్నారు, ఎక్కడెక్కడ వాళ్ళు పాల్గొన్నారు ఈ కూపి లాగడంలో ప్రస్తుతం kadapa జిల్లాలో చెర్లోపల్లి గ్రామంలో తలదాచుకుంటున్నటువంటి అబ్దుల్ సలీం ను కీలక వ్యక్తిగా ప్రస్తుతం పోలీసులు నిర్ధారణ చేశారు. NIA అధికారులు ప్రస్తుతం విచారణ నిమిత్తం కూడా తెల్లవారుజామున అతన్ని హైదరాబాద్ తరలించి అసలు విషయాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం స్థానిక పోలీసులు ప్రస్తుతం ఈ NIA
అయితే Srinivas మరి దీంతో పాటు మైదుకూరు మండలం చెల్లుపల్లి ఒక జేసీబీ ఓనర్ కు కూడా ఒక ఆగంతకుడు ఫోన్ చేసి 2 రోజుల నివాసం ఏర్పాటు చేయాలని కాల్ చేసినట్లు NIA వర్గాలు చెప్తున్నాయన్నారు కదా, అది దేనికి సంబంధించి శ్రీనివాస్?
అంటే ఓవరాల్ గా ఒక వర్గానికి చెందినటువంటి ఒక కీలక సభ్యుడు ఈ అబ్దుల్ సలీం గా గుర్తించారు. అయితే ఒక మసీదులో ప్రాంతంలో మారుమూల గ్రామంలో, అది కూడా పోలీసులకు చుట్టుపక్కల జనాభాకు దూరంగా ఉండే ఒక సమాజ వర్గానికి చెందినటువంటి ఒక ప్రాంతంలో, ప్రార్థనా ప్రాంతంలో తలదాచుకుంటున్నట్టు ప్రస్తుతం NIA అధికారులు గుర్తించారు. అసలు ఇది చెర్లోపల్లి గ్రామంలో ఒక PFI సభ్యుడు తలదాచుకుంటున్నటువంటి ఆ ఉదాంతాన్ని ప్రస్తుతం లోకల్ పోలీసులు పసిగట్టలేకపోయారు. ప్రస్తుతం NIA అధికారులు చొరవతోని NIA అధికారుల వద్ద టెక్నాలజీతోనే ఇటువంటి సభ్యులను అరెస్ట్ చేసి తరలించి విచారణ చేస్తున్నారు. అయితే ఓవరాల్ గా kadapa జిల్లాలో గతంలో కూడా అనేకమైనటువంటి NIA అధికారులు సోదాలు చేశారు. ప్రధానంగా ఎటువంటి లావాదేవీలు అనేది కూడా కూపి లాగే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం బెంగళూరు ఘటన ప్రమాదం తర్వాత కూడా ప్రస్తుతం NIA అధికారులు kadapa జిల్లా వైపు చూడడం పట్ల NIA అధికారులు PFI సభ్యులు ఏదైతే ఎక్కువ మోతాదులో ఎక్కువ అధిక మొత్తంలో కూడా ఒక ప్రార్థన మందిరంలోనే గతంలో తలదాచుకున్నట్టు ఆనవాళ్లు గుర్తించారు. ప్రస్తుతం అటువంటి కూపీ లాగే ప్రయత్నంలోనే ప్రస్తుతం ఒక ప్రార్థనా మందిరంలో ఈ అబ్దుల్ సలీం అనే PFI సభ్యుడు తలదాచుకుంటున్న ఉదంతాన్ని బహిర్గతం చేసి బట్టబయలు చేశారు. అయితే ప్రస్తుతం అబ్దుల్ సలీం తెలంగాణ చెందిన NIA అధికారుల వద్ద ఉన్నారు. అసలు విషయాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. అయితే బెంగళూరు ఈ ఘటనలో ఎంతమంది పాల్గొన్నారు, ప్రస్తుతం ఈ అబ్దుల్ సలీము అక్కడ కెమెరాలో కనిపిస్తున్నటువంటి వ్యక్తి అబ్దుల్ సలీమా లేకుంటే మరో ఇతర వ్యక్తి అనేది కూడా ప్రస్తుతం NIA అధికారులు నిర్ధారణ చేయాల్సి ఉంది. అయితే ఓవరాల్ గా ప్రమాదం బెంగళూరులో జరిగినటువంటి ప్రమాదాన్ని దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. గత కొన్ని ఏళ్లగా చూసుకున్నటువంటి ప్రశాంత వాతావరణంలో దేశ ప్రజలు శాంతియుతంగా ఉన్నారు. ఎటువంటి ప్రమాదాలకు చోటు లేకుండా చాలా ప్రశాంతమైన జీవితం జీవిస్తున్నారు. ఇటువంటి తరుణంలో ప్రస్తుతం బెంగళూరులో చోటు చేసుకున్న ఈ ఘటన కూడా యావత్తు దేశాన్ని కూడా అప్రమత్తం చేసింది. ఆ దిశగా కూడా ప్రస్తుతం NIA అధికారులు అటువైపు అడుగులేస్తున్నారు. అందులోనే ప్రధానంగా kadapa జిల్లాను మరోమారు NIA అధికారులు సోదాలు నిర్వహించడం పట్ల ప్రస్తుతం PFI సభ్యుడు కూడా అబ్దుల్ సలీంని అరెస్ట్ చేసి బెంగళూరు హైదరాబాద్ తరలించారు. అయితే ప్రస్తుతం ఏదైతే బెంగళూరు కేఫ్ లో, రామేశ్వరం కేఫ్ లో ప్రస్తుతం సీసీటీవీ ఫుటేజ్ లో రికార్డ్ అయిన దృశ్యాలలో అక్కడ ఉన్నటువంటి క్యాప్ పెట్టుకున్న వ్యక్తి ప్రస్తుతం ఘటనకు ప్రధాన సూత్రధారిగా భావిస్తున్నారు NIA అధికారులు. ఆ వ్యక్తి అబ్దుల్ సలీమా లేదంటే మరో ఇతర వ్యక్తి లేదంటే అతనికి సంబంధించిన అతి సమీప వ్యక్తి అనేది కూడా ప్రస్తుతం NIA అధికారులు నిర్ధారించాల్సి ఉంది. ప్రస్తుతం ఇటువంటి ఘటనలు కూడా పునరావృతం కాకుండా ప్రస్తుతం NIA అధికారులు అడ్డుకట్ట వేసే దిశగా కూడా ప్రస్తుతం ఆ దిశగా అడుగులేస్తున్నారు. అందులో భాగంగానే ప్రస్తుతం ఏదైతే kadapa జిల్లాలోనే చెర్లోపల్లి మారుమూల ప్రాంతంలో ఒక ప్రార్థన మందిరంలో తలదాచుకునేటటువంటి ఒక అబ్దుల్ సలీం ను కూడా అరెస్ట్ చేశారు. అయితే మారుమూల గ్రామాలనే ఎందుకు చూజ్ చేసుకుంటున్నారంటే పోలీసులుగా ఇతర స్థానిక ప్రజలు, గ్రామాల్లో గ్రామస్తులు కూడా కనిపెట్టలేని విధంగా కూడా ప్రస్తుతం ప్రార్థనా మందిరాల వైపు కూడా తలదాచుకుంటున్నారు.
Right
ముఖ్యంగా ఏదైతే PFI సభ్యులు కూడా ముఖ్యంగా ఇటువంటి ఉదాహరణ గతంలో నెల్లూరులో చూసాము, ప్రస్తుతం కడపలో చూసాం, లేదంటే ఇతర ప్రాంతాల్లో కూడా అనేక మందిని PFI సభ్యులను కూడా టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రధానంగా వీళ్ళే కుట్ర కోణాలకు లేదంటే ఇటువంటి ఘటనలు కూడా కీలకంగా ట్రైనింగ్ తీసుకొని ప్రధానంగా వీళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారని చెప్పి NIA అధికారులు ప్రస్తుతం వాళ్ళ వైపు చూస్తున్నారు. ఈ PFI సభ్యులు కూడా ప్రధానంగా అబ్దుల్ సలీం కూడా కీలక వ్యక్తిగా ప్రస్తుతం NIA అధికారులు ద్వారా తెలుస్తుంది. అదే అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రానికి జగిత్యాలలో కూడా తన సొంత గ్రామంగా, సొంత ప్రాంతంగా గుర్తించడం జరిగింది. ప్రస్తుతం అక్కడ తెలంగాణలో కూడా పలు ఇళ్లలో, పలు ప్రాంతాల్లో కూడా NIA అధికారులు ప్రస్తుతం బెంగళూరు సంబంధించిన ఘటనలకు సంబంధించినటువంటి కూపీలాగా ప్రయత్నం చేస్తున్నారు. అయితే అబ్దుల్ సలీం ప్రస్తుతం ఎవరు తలదాచుకోవడానికి అవకాశం ఏర్పాటు చేశారు, ఎవరు ఆశ్రయం ఇచ్చారు, ఎవరు ఫోన్ చేస్తేనే అక్కడ ఉన్నటువంటి స్థానిక జేసీబీ నేత ప్రార్థనా మందిరంలో తలదాచుకునేందుకు అబ్దుల్ సలీం కు ఆశ్రయం ఇచ్చారు అనేది కూడా ప్రస్తుతం చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్లుగా తెలుస్తుంది.
right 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 yes yes correct
ప్రస్తుతం ఈ PFI సభ్యుడు అబ్దుల్ సలీం కు అతనికి సహకారం అందించినటువంటి ప్రముఖులను కూడా kadapa జిల్లాకు చెందినటువంటి కీలకమైన వ్యక్తులు కూడా ప్రస్తుతం అరెస్ట్ చేసే అదుపులో తీసుకునే అవకాశం ఉంది.
right
ప్రస్తుతం తెలియాలి మళ్ళీ అబ్దుల్ సలీం ప్రస్తుతం NIA అధికారుల వద్ద ఉన్నారు. వాళ్ళ వద్ద నుంచి ఎటువంటి సమాచారం వస్తుంది, అతనికి ఎవరు ఆశ్రయం ఇచ్చారు, అసలుకి అబ్దుల్ సలీము ట్రైనింగ్ శిక్షణలో పాల్పంచుకున్నటువంటి ఇతర వ్యక్తులు ఎవరు ఉన్నారు, ఎటువంటి దాడులకు తెగబడే అవకాశం ఉందనేది కూడా పలు కీలకమైన అంశాలు బయటికి బహిర్గతం కావాల్సింది. ప్రస్తుతం ఏదైతే మైదుకూరు ప్రాంతానికి చెందినటువంటి చెర్లోపల్లి గ్రామం సమీపంలో ప్రార్థనా మందిరంలో ఆశ్రయం పొందుతున్నాడంటే గత కొంతకాలంగా అసలుకి అతనికి ముక్కు ముఖం తెలియని వ్యక్తికి ఎవరు ఆశ్రయం ఇచ్చారు, ఎవరు పొద్దుబలం చేశారనేది కూడా ప్రస్తుతం చాలా హాట్ టాపిక్ గా మారింది. ఆ దిశగా కూడా ప్రస్తుతం జిల్లా ఎస్పీ సిద్ధార్థ కౌశల్ కూడా ప్రత్యేకమైన టీములు ఏర్పాటు చేశారు. ఆ వైపు కూడా స్థానిక kadapa జిల్లా పోలీసులు కూడా ఆ వైపు కూడా విచారణ మొదలు పెట్టారు.
Right Srinivas, thank you.